ఈరోజు విజయవాడ మహాధర్నాలో ఈరోజు బీసీవై పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర యాదవ్, బోడే రామచంద్ర యాదవ్ గారు పాల్గొన్నారు. ఈరోజు ఆ మహాధర్నాలో ఆ DSC మహాధర్నాలో పాల్గొనడానికి కారణం ఏంటో తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు మీరు ఈ యొక్క
మేము అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్తాం.
మహాధర్నాలో పాల్గొన్నారు, ఈ యొక్క DSC జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
ర్యాలీ ఏముందన్నా, వీళ్ళందరూ
సార్ చెప్పండి, ఈ యొక్క ఈరోజు జరిగే కార్యక్రమానికి ప్రధాన కార్యక్రమం
ఈరోజు లక్షలాది మంది DSC అభ్యర్థులకు ప్రభుత్వము గందరగోళంలో నెట్టి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈరోజు DSC అభ్యర్థులతో కలిసి పోరాటం చేయడానికి బీసీవై పార్టీ ముందుకొచ్చింది. ఖచ్చితంగా DSC అభ్యర్థుల యొక్క న్యాయమైన డిమాండ్లు తీర్చేంత వరకు బీసీవై పార్టీ పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పటికే 6వ తారీఖు నుంచి డౌన్లోడ్లు కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. ఏదైతే హాల్ టికెట్స్ కూడా అన్ని ప్రభుత్వం ఏదైతే చెప్పామో అన్ని కూడా మేము DSC exam పెడుతున్నాం, ఏదైతే మేము ఇచ్చిన హామీ నెరవేర్స్తామని చెప్తున్నారు. కానీ మళ్ళీ మహాధర్నా చేయడంలో కారణం ఏంటి?
ప్రభుత్వము ఎటువంటి వివాదాలకు గందరగోళాలకు తావు లేకుండా నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పి మోసం చేసింది. అదేవిధంగా ఈరోజు DSC అభ్యర్థులకు సంబంధించిన న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని మార్చేంత వరకు, నోటిఫికేషన్లో మార్పులు తీసుకొచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తాం.
ఇది తాజా పరిస్థితి. ఏదైతే విజయవాడలో DSC అభ్యర్థుల కోసం ధర్నా కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఏదైతే బోడే రామచంద్ర యాదవ్ గారు ఒకటే చెప్తున్నారు, మేము ఎప్పటివరకు ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది, 100 రోజులు సమయం ఇస్తానని చెప్పి 45 రోజుల్లోనే ఎగ్జామ్ పెట్టడం ఇది దుర్మార్గం. అందుకనే ఈరోజు ఈ ధర్నా చేస్తున్నాం. ఇక్కడి నుంచి ఏదైతే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం వరకు కూడా వెళ్ళి అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన తెలియజేస్తామని చెప్తున్నారు. ఇది తాజా పరిస్థితి విజయవాడ ధర్నా చౌక్.